హాయ్ అండి, welcome to Vivaha Bhojanambu. ఏ ఊరు వెళ్ళినా ఆ ఊరు స్పెషల్స్ తినాల్సిందే అండి, ఖచ్చితంగా. ఇది నా ఫిలాసఫీ. సో నేనైతే రిలేటివ్స్ ఇంటికి నెల్లూరు వెళ్ళాను. నెల్లూరు వెళ్ళి నెల్లూరు కారం దోశ తినకపోతే ఎలా చెప్పండి. సో నెల్లూరు ఫేమస్ అయిన నెయ్యి కారం దోశ నేనైతే వీడియో తీశాను, టేస్ట్ కూడా చేశాను, చాలా అద్భుతంగా ఉంది. రాధామాధవ్ సెంటర్లో క్రాంతి హోటల్ నలభై ఏళ్ళ నుండి ఉంది ఈ హోటల్. ఈ హోటల్లో దోశ చాలా ఫేమస్ అండి. ఈ దోశని ఎలా వేస్తారనేది వీడియో తీశాను, మీరే చూసేసేయండి. సో దోశ పెనం మీద పెనం బాగా వేడెక్కిన తర్వాత దోశ పిండి పోసి బాగా స్ప్రెడ్ చేసుకుని పిండిని ఈవెన్గా సో నెయ్యి వేసుకుని నెయ్యి వేసుకున్న తర్వాత ఇక్కడ రెండు రకాలు వేస్తున్నారండి చట్నీలు. ఒకటి తెల్ల చట్నీ, ఇంకోటి ఎర్ర చట్నీ. ఈ తెల్ల చట్నీ అనేది పల్లీలతో తయారు చేశారు. ఈ ఎర్ర చట్నీ అనేది ఎండుమిర్చి, ఉల్లిపాయలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు ఇవన్నీ కూడా పచ్చివి మిక్సీ పట్టేసి ఆయిల్లో తాలింపు వేసుకుని తాలింపుకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకుని ఇలా పచ్చి మిక్సీ పట్టేసిన ఎండుమిర్చి, ఉల్లిపాయల్ని, జీలకర్ర, వెల్లుల్లిపాయల్ని మిక్సీ పట్టేసింది కూడా వేసుకుని ఒక నిమిషం ఎగరనిస్తే దగ్గరికి వస్తుంది. ఇదే కారం అండి, కారం దోశకి వేసుకునే మెయిన్ ఇంగ్రీడియంట్. ఇలా వేసుకున్న తర్వాత నెయ్యి కూడా బాగా వేసుకుని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటున్నారు అంతే. అంటే బాగా ఉడకనిస్తే సరిపోతుందండి. టేస్ట్ అయితే అద్భుతం, అమోఘం. ఒక్కొక్క దోశ వచ్చేసి డెబ్బై రూపాయలండి. ఇది ఇక్కడ స్పెషాలిటీ. ఇక్కడ చాలా రకాల దోశలు ఉన్నాయి. నేనైతే ఈ నెయ్యి కారం దోశ తీసుకున్నాను. సో నచ్చితే మీరు కూడా ట్రై చేసేయండి. ఊర్లో ఎవరిని అడిగినా నెయ్యి కారం దోశ అంటే చాలా ఫేమస్, ఎక్కడ అనేది కూడా చెప్పేస్తారండి. Thank you so much for watching. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.